வையத்து வாழ்வீர்காள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பார்க்கடலில் பையத்துயின்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயையும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం.
భగవంతుని దర్శించుటకు వెళ్ళువారు భగవదనుగ్రహ ప్రాప్తికై కొన్ని నియమములు అనుసరింపవలెను. శ్రీకృష్ణుడు అవతరించిన ఈ లోకమున పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా భగవదనుగ్రహంచే ఆనందమునే అనుభవించుచున్న వారలారా, మేము మా వ్రతము ఏర్పరచుకొనిన నియమములను వినండి. పాలసముద్రంలో పడుకొని నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదపద్మములకు మంగళం పాడెదము. మేము ఈ వ్రతమాచరించినంత కాలము నేతిని గాని పాలను గాని స్వీకరించము. తెల్లవారుజామునే మేల్కొని చన్నీటితోనే స్నానం ఆచరించదము. కళ్ళకు కాటుక అలంకరించుకోము. కేశపాశమును పరిమళింపచేయుటకు సువాసన గల పూలదండలను ధరించము. మా పెద్దలు విడిచిపుచ్చిన చెడు పనులను మేము ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను గాని అసత్యములను గాని ఎక్కడను ఎప్పుడునూ పలకము. ఇతరులకు హాని కలుగు పనులను వనర్పము. ఇతరులకు కష్టములు కలిగించు ఆలోచనలు చేయము. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులచే అధికంగా సత్కరించదము. బ్రహ్మచారులకు భిక్షకులను భిక్ష పెట్టెదము. ఈ సంసారం నుండి ఎట్లు ఉద్ధరింపబడదమా అనే ఆలోచనే చేయదము. భగవంతుని కళ్యాణ గుణములను గానము చేయుచుందుము. భగవత్కృపయు ఆచార్య కటాక్షము ముఖ్యమైనవిగా భావింతుము. ఈ రీతిగా వ్రత సమయమున పాటించు నియమములు చెప్పబడినవి. శ్రీకృష్ణుని సేవకు అంకితమగుటచే యవ్వనం శ్రీకృష్ణానుగ్రహమే సంపదయని భావించిన గోదాదేవి ఈ పాసురంలో వ్రత నియమములు చెప్పినది.